Madam నమస్తే అండి.
నమస్తే అండి, నేను డాక్టర్ కస్తూరి విజయలక్ష్మి, అన్నపూర్ణ హాస్పిటల్, సీతంపేట. నేను right now president women's women doctors wing I M A Rajahmundry. So
Okay madam, ఇప్పుడు కిషోర్ బాలిక అంటే ఏంటి? ఏ ఏజ్ వాళ్ళు వస్తారు? వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
కిషోర్ బాలికలు అంటే పన్నెండు నుండి పద్దెనిమిది సంవత్సరాల మధ్యలో ఉన్న బాలికల్ని కిషోర బాలికలు అంటారు. అంటే ఇది అడాలసెంట్ ఏజ్ గ్రూప్ అండి. ఇక్కడ జనరల్గా వీళ్ళు ఎదుగు ఎదిగే వయస్సు అన్నమాట. ఈ వయసులో పిల్లల్లో సాధారణంగా వచ్చేది, ఎస్పెషలీ ఆడపిల్లల్లో వీళ్ళు అప్పుడే మెనార్కీ అటైన్ చేస్తారు, అంటే పెద్ద మనిషి అవడం అనేది జరుగుతుంది. కాబట్టి వీళ్ళల్లో ఎనీమియా అంటే రక్తహీనత తదితరమైన లోపాలు అవాయిడ్ చేయడం కోసం, వీళ్ళల్లో అవేర్నెస్ కలుగజేయడం కోసం కోసం మనం ఈ మిషన్ పింక్ అనేది ఒకటి విమెన్ డాక్టర్స్ వింగ్ ఐఎంఏ సంయుక్త ఆధ్వర్యంలో ఒక ప్రోగ్రామ్ని ముందుకు తీసుకువెళ్తున్నారండి. దానిలో భాగంగానే మేము ఇవాళ ఈ ఇక్కడ కంబాల చెరువు నుండి పుష్కర్ ఘాట్ వరకు నడు నడిచి వస్తూ అందరికీ స్లోగన్స్ ద్వారా తెలియజేయడం జరిగింది.
పిల్లలు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి?
జనరల్ Health అంటే వాళ్ళ ఎదుగుదల పరంగా కానీ మానసికమైన శారీరకమైన ఎదుగుదలకి ఇది రైట్ టైం కాబట్టి ఈ ఏజ్లో చక్కటి అవగాహన, వాళ్ళ శరీరం గురించి వాళ్ళకి అవగాహన ఉండాలి, సమాజం గురించిన అవగాహన ఉండాలి.
Yes, general health.
ఎక్కడి వరకు మనం అంటే ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఇలాంటివన్నీ ఆల్రెడీ చెప్పుండి ఉంటారు కాబట్టి ఎక్కడి వరకు వేరే వాళ్ళని మనం పర్మిట్ చేయొచ్చు, ఏంటి పరిధులు, ఇలాంటివన్నీ వాళ్ళు సరైన అవగాహనతో ముందుకు వెళ్తూ ఉంటే సమాజంలో ఇప్పుడు జరుగుతున్న చాలా రకాలైన మోసాలు వాటిని అవాయిడ్ చేయగలగడం ఒకటి ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా శారీరకమైన ఎదుగుదలలో చాలా మార్పులు వస్తాయి శరీరంలో. దాని గురించి టెన్షన్ పడకుండా వాళ్ళు చాలా ఈజీగా వాటిని మేనేజ్ చేయ చేసుకోగలుగుతారు. అండ్ ఆహారానికి సంబంధించి ఏది మంచి ఫుడ్, అనవసరంగా ఏది తినకూడదు ఏది అని ఒక శరీర సరైన అవగాహన ఉండడం వలన వాళ్ళలో ఈ ఊబకాయాన్ని నివారించడం కానీ, ఇప్పుడు కామన్గా అందరికీ వస్తున్న ఈ పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ అని పీసీఓఎస్ అంటున్నారు. చాలా వరకు ఇది మెన్స్ట్రువల్ ఇర్రెగ్యులారిటీస్కి దారి తీయడం జరుగుతుంది కాబట్టి ఇలాంటివన్నీ అవాయిడ్ చేయడం జరుగుతుంది.
మేడం, ఇప్పుడు హార్మోన్ ఇంబ ఇంబ్యాలెన్స్ కూడా వస్తుంది పిల్లల్లో. అది ఏ విధమైన ఆహారం రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా ఈ యొక్క పిల్లలకి మంచిగా ఉండే అవకాశం ఉంటుందంటారు?
ఏదైనా మితాహారం అండ్ చిన్నతనంలో మనం వాళ్ళు తీసుకోగలిగిన ఆహారం క్వాంటిటీ తక్కువ ఉంటుంది కాబట్టి మా జనరల్లీ ఏం చేస్తామంటే ఫ్యాట్స్ యాడ్ చేయడం జరుగుతుంది. అంటే నెయ్యి వేసి చంటి పిల్లల్లో మనం ఆహారం మొదలు పెట్టినప్పుడు వాళ్ళు తగినంత తీసుకోలేరు కాబట్టి కొంత ఫ్యాట్ యాడ్ చేయడం జరుగుతుంది. ఈ ఫ్యాటీ ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుంది కానీ రాను రాను తల్లులు కొంత అవగాహన ఏర్పరచుకుని ఫ్యాటీ ఫుడ్స్ని తగ్గిస్తూ ఆ సమతుల ఆహారాన్ని ఇవ్వడాన్ని, సమతుల ఆహారం అంటే అన్ని రకాలైన ఆకుకూరలు, కాయగూరలు, మాంసము, గుడ్లు, పాలు, పళ్ళు అన్నీ సమతులంగా ఉండేలాగా ఆహారాన్ని ప్లాన్ చేసుకుని రోజు ఇస్తూ ఉండడం వలన, అండ్ దీంతో పాటుగా కనీసం ఒక గంట పాటు ఫిజికల్ ఎక్సర్సైజ్ ఒకటి పిల్లల్లో ప్రమోట్ చేయడం వలన ఈ ఊబకాయాన్ని నివారించవచ్చు. దాని తద్వారా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ని కూడా నివారించడానికి అవకాశం ఉంటుంది.
Okay madam, finally as a mother, as a డాక్టర్గా ఆడపిల్లలకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి?
మన శక్తి గురించి మనకి అవగాహన ఉండాలి. అసలు మనం మనలోంచి వే వేరే ఎవరికన్నా తక్కువ అనే భావం తీసేయాలి. మేము ఎక్కువ అని ఎప్పుడు చెప్తాం? మన మనసులో అయినా తక్కువ అనుకుంటే. But you should never feel that you're not less than anybody. You can do anything, whether it is physical or మానసికమైన దృఢత్వాన్ని ఒకటి అలవాటు చేసుకుని మనం ఈక్వల్ అని ఎవరు ఎవరికో చెప్పి ఎవరినో ఒప్పించాల్సిన పని లేదు. మీ మనసులోంచి మీరు ఈక్వల్ అని అనుకోండి, కష్టపడండి. ఇది ఈ కిషోర బాలికల వయసు వాళ్ళ రేపు పొద్దున్న జీవితానికి ఒక బాట వేసుకునే వయసు. కాన్సన్ట్రేషన్ అంతా కూడా రేపొద్దున ఎలా ఏం అవ్వాలనుకుంటున్నారు అనే సరైన అవగాహనతో ఉండి దానికోసం వాళ్ళు ప్రయత్నిస్తూ వెళ్లాల్సిన వయసు ఇది. సో ఈ టైంలో అనవసరమైన డీవియేషన్స్ పెట్టుకుని మానసికమైన రుగ్మతలకి లోనవుతూ ఎక్కువ ఈ digital media, I mean to say ఈ యూట్యూబ్లు ఇలాంటివన్నీ, ఫోన్లు వాటికి అలవాటు పడిపోయి అనవసరమైనవి చూస్తూ అన్హెల్దీగా తయారవుతున్నారు, అంటే మానసికంగా యాజ్ వెల్ యాజ్ శారీరకంగా. సో దీనిని అవాయిడ్ చేస్తే you will achieve so many things in your life. All the best to all the women.